తాగి ఎక్కే వాళ్ళ కన్నా మీకు అపోజిట్ తాగి వచ్చే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అంటే ఇంత నైట్ టైంలో కూడా ఇప్పుడు వెహికల్స్ మీద తాగి మనం మనం జాగ్రత్తగా చాలా మంది అంటూ ఉంటారు.
అవును.
మనం జాగ్రత్తగా వెళ్ళినా కానీ మనకు వచ్చే అపోజిట్ పర్సన్ ఎట్లా వస్తాడో తెలియదు, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, జాగ్రత్తగా వెళ్ళాలి అని. సో అట్లాంటి కూడా మీరు ఫేస్ చేసి.
అవును. అట్లాంటివి గిట్లా వచ్చిన ఉన్నాయన్న. కొందరు తాగి ఇగ టూ వీలర్స్ మీద గిట్లా తాగి సడెన్‌గా అడ్డం వచ్చేస్తారు. ఏమన్నా మనం చెప్పడానికి మంచిగా సైడ్‌కి వెళ్ళండి అని చెప్పడానికి పోయినా మమ్మల్ని తిడతారు.
హ్మ్.
తిట్టినా సరే ఇగ మేము ఏం వాళ్ళతోనేం గొడవ పడలేం కదా!
హ్మ్.
ఇగ అలాగని మేము సైలెంట్ అయిపోతాము.
ఓకే అన్న, మన స్టాప్ అయితే వచ్చేసింది ప్రజెంట్ అయితే.
అవును.
సో కొద్దిసేపు అయితే మనం ఇక్కడ కూర్చొని మాట్లాడుకుందాం అన్న. ఇక్కడైతే ఆపి మాట్లాడుకుందాం. సో అలాగే అన్న, ఇప్పుడు మీరు ఇంత నైట్ టైంలో కూడా వెహికల్స్ ఆపుకొని అలాగే ఇంత నైట్ టైంలో కూడా చేస్తూ ఉన్నారు కదా.
అవును.
మరి ఇట్లాంటి సిచ్యువేషన్లో మీకు ఆకలి అనేది అవుతుంది. అట్లా మరి హోటల్లోనే తినడమా లేకపోతే ఎక్కడ తింటూ ఉంటారు మీరు?
బయటనే తింటాం అన్న. రోడ్స్ పైనే టిఫిన్స్ అవి ఉంటాయి కదా! నైట్ పూట టిఫిన్స్ గానీ, లేదంటే ఏదైనా ఫ్రైడ్ రైస్ గానీ అవి తింటాం.
హ్మ్.
అంతే.
హ్మ్. కానీ ఒక్కొక్కసారి అయితే ఏంటంటే ఇప్పుడు 12, 1 అయిందంటే అన్ని క్లోజ్ అయిపోతాయి.
ఆ! ఇగ అంత ఆ టైంలో ఏం దొరకవు. అలాంటప్పుడు ఇగ ఏం తినలేమన్న.
ఇక పస్తులతోనే ఉండాలంటారు.
మార్నింగ్ వరకు అంతే ఇగ మార్నింగ్ వరకు వెయిట్ చేస్తాం.
సో చాలా ఇట్లాంటి మీరు ఇంకా ఎన్నో ఫేస్ చేసి ఉంటారు మీ జర్నీలో మాత్రం.
అవును. 10 ఇయర్స్ నుంచి నడుపుతా ఉన్నాను క్యాబ్ నేను.
10 సంవత్సరాల నుంచి క్యాబే నడుపుతున్నారు.
అవును.
మీరు ప్రభుత్వం నుంచి ఏం కోరుతున్నారు? అంటే మీకు ఎన్నో కష్టాలు అనేటివి ఉంటాయి కదా. అంటే ఇప్పుడు చాలా ఉచిత ప్రయాణం సంథింగ్ ఇట్లా వచ్చినాయి కదా.
అవును.
మరి మీరు ప్రజెంట్ ఏం కోరుతున్నారు ప్రభుత్వం నుంచి కానీ మీ కంపెనీ నుంచి కానీ ఏం కోరుతున్నారు?
ప్రభుత్వం నుంచి అయితే మాకు ఒక యాప్ విధానం రావాలని కోరుకుంటున్నాము. అంటే తెలంగాణ గవర్నమెంట్ ఒక యాప్ తీసుకొస్తే ఈ డ్రైవర్లకు అనేది తక్కువ కమిషన్ తోని నడిచి ఒక యాప్ ఉంటే బాగుంటుందని అనుకుంటున్నాము. అలాగే ఈ ఓలా, ఊబర్ కార్పొరేట్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో అవి గిట్లా వాళ్ళ కమిషన్ అనేది కొంచెం తగ్గించుకొని మాకు కొంచెం ఇన్సెంటివ్ లాగా గిట్లా ఏమైనా పెట్టి ప్లాన్స్ పెడితే బాగుంటుందని అనుకుంటున్నాము.
అంటే మెయిన్ ఏంటంటే ఎక్కువ ఉచిత ప్రయాణం వచ్చినప్పటి నుంచి కూడా బుకింగ్స్ చాలా తగ్గిపోయినాయి అని విన్నాము. మరి అప్పటి నుంచి ఎలా ఉందన్న?
అంటే చాలా అంటే చాలా తగ్గలేదు. కొంచెం తగ్గింది. బిజినెస్ ఉచిత ప్రయాణం బస్ అయితే వచ్చిందో దాని తర్వాత కొంచెం బిజినెస్ అనేది తగ్గింది. దాంతో పాటు ఇప్పుడు టూ వీలర్ బైక్స్ గిట్ల వచ్చినాయి కదా! క్యాబ్స్. టూ వీలర్ బైక్స్ గిట్లా వాడుతున్నారు కాబట్టి అవి గిట్లా చాలా ఎక్కువైపోయినాయి వెహికల్స్. దానివల్ల గిట్లా కొంచెం తగ్గింది బిజినెస్.
హుహు. ఓకే అండి. 10 సంవత్సరాల ప్రయాణంలో అప్పటికి ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉందన్న? అంటే ఒకప్పుడు ఇప్పటికి.
ఒకప్పుడు పర్లేదు బాగానే ఉంటుండే బిజినెస్. ఈ రేట్లు అవన్నీ పెరగకుండా తక్కువలో ఉండే కాబట్టి మనము అంతలో నడిచిపోతుండే. ఇప్పుడు చాలా అన్ని గిట్లా రేట్లు పెరిగినాయి.
హ్మ్.
ఇల్లు రెంట్లు పెరిగినాయి. అవన్నీ పెరిగినాయి. కాబట్టి తెలంగాణ గవర్నమెంట్ కనీసం కొందరికి పేదవాళ్ళకు చూసి ఓ ఇండ్లు ఈ డబుల్ బెడ్రూమ్ అయితే కేసీఆర్ కట్టిండ్రు, లక్ష లక్షలు కట్టి పెట్టిండు కానీ ఎవరికి ఇయ్యలేదు. కనీసం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా అందరినీ జర డ్రైవర్లను గుర్తించి ఆ ఇళ్ళని కొంచెం ఇస్తే మాకు ఇట్లా బాగుంటుందని అనుకుంటున్నాము.
ఇంకోటంటే మీరు నైట్ టైమ్‌లో ఎక్కడ పడితే అక్కడ వెహికల్స్ ఆపుకొని పడుకుంటూ ఉంటారు గదా!
అవును.
ఆ సమయంలో అసలు మీకు నిద్రొస్తా అంటే ఇంత ఎన్నో వెహికల్స్ ఇప్పుడు చూడండి మనకి ఇక్కడ పక్కన లారీలు వెళ్తూ ఉన్నాయి.
అవును.
అలాగే అంబులెన్స్‌లు గూడా సైరన్ చేసుకొని వెళ్తూ ఉంటాయి.
అవును.
అలాగే మళ్ళీ మనకి పోలీస్ వాళ్ళు గూడా అంటే ఆ ఇన్నోవాల సౌండ్ గూడా ఇట్లా చాలా సౌండ్స్ వస్తూ ఉంటాయి. అసలు నిద్ర అనేది పడుతుంది.
అవును.
అంటే హెల్తీకి మీకు మెయిన్ ఏంటంటే నిద్రే ఇంపార్టెంట్ గదా!
నిద్ర నిద్ర ఇంపార్టెంట్, అవును. కానీ నిద్ర ఒక్కోసారి మధ్యలో లేస్తాం, మళ్ళీ పడుకుంటాం, లేస్తాం, అలాగే ఉంటుంది.
హ్మ్. కానీ సరైన నిద్ర మాత్రం ఉండదు రోడ్డు మీద.
కానీ పూర్తిగా పూర్తి నిద్ర మాత్రం ఉండదు.
హ్మ్.
దానివల్ల గిట్ల కొంచెం ఇబ్బంది అయితుంది మాకు.
అది.
అంటే ఇక ఇంటికి దూరంలో ఉన్నాం కాబట్టి ఇక తప్పదు, ఇక రోడ్ల పైనే ఆగాల్సి వస్తది. మా ఇంటి వైపు ఒకసారి బుకింగ్స్ ఇస్తారు, ఒకసారి ఇవ్వరు.
హ్మ్.
ఈ యాప్ ఏ విధంగా డిజైన్ చేసిందంటే డ్రైవర్ ఎటు సైడ్ అయితే ఉంటారో, ఇల్లు ఉంటుందో అటు సైడ్ బుకింగ్ అస్సలు ఇవ్వడు నైట్ టైంలో, ఈవినింగ్ టైంలో. అపోజిట్ ఇస్తాడు, లాంగ్ ఇస్తారు అటు సైడే. ఎందుకంటే మేము ఇంటికి వెళ్ళిపోతే వానికి బిజినెస్ చేయడానికి ఉండరు కదా. ఆ విధంగా డిజైన్ చేసినారంట యాప్ అది.
మళ్ళీ ఇదే గాకుండా అన్న ఇంకా టైర్ పంక్చర్ అని ఇట్లా మళ్ళీ ఇంట్లో గూడా చాలా సమస్యలుంటాయి.
ఆ! అవును. దాంతో పాటు మాకు వెహికల్‌కి సర్వీసింగ్ ప్లస్ ఇయర్లీ ఇన్సూరెన్స్ కట్టుకోవాలి మేము.
హ్మ్.
వెహికల్ ఫిట్‌నెస్ అని, ఇన్సూరెన్స్ అని అవన్నీ మెయింటెనెన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి మాకు.
హ్మ్.
ఇక దాంతో అన్నింటిలో పోల్చుకుంటే మాకు ఏం మిగలవు. ఇవన్నీ అందుకే మాకు రొటేషన్ ఇక అప్పు చేయాల్సొస్తది. ఇది కట్టాలి, అది కట్టాలని మాకు డబ్బులనేది ఎక్కడ మిగులుతలేవు. మళ్ళా కొన్ని రోజులు చూస్తే నడిచినాక మళ్ళా టైర్లు ఏపించుకోవాలి కొత్తగా.
హ్మ్.
టైర్లకు డబ్బులయితాయి. మళ్ళా ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. అవన్నీ ఉంటాయి. గవర్నమెంట్ ఫిట్‌నెస్ ఉంటుంది. అవన్నీ చేపించుకోవాలి. ఈ రొటేషన్ ఇక డబ్బులన్నీ అక్కడ అవుతా ఉంటాయి మాకు. ఎక్కడ ఏం డబ్బులు ఏం మిగలవు మాకు. డైలీ చేసిన 800 రూపీస్ వస్తాయి. ఆ 800 రూపీస్‌లోనే మేము ఇల్లు ఖర్చులు తీయాలి, అవన్నీ తీయాలి. దాంతో పోలిస్తే మాకు ఏం మిగలవు.